అందరికీ నమస్కారం. నేను మీ జగన్మోహిని. Telugu Sourabhalu ఛానల్కి ప్రతి ఒక్కరికి పేరు పేరున స్వాగతం పలుకుతూ, నేను ఈ Telugu Sourabhalu అనే పేరుతో ఛానల్ స్టార్ట్ చేసింది మొదలు తెలుగు భాషకు సంబంధించినవి, అలాగే మన పండుగలకు సంబంధించినవి, కుటుంబ విలువలకు సంబంధించినవి, సంస్కృత సూక్తులు, భాషా చమత్కారానికి సంబంధించిన పద్యాలు, ఇలా ఎన్నెన్నో విషయాల్ని మీకు వీడియోల రూపంలో అందించాను. ఇవన్నీ కూడా మీరు చక్కగా ఆదరించారు, నన్ను ప్రోత్సహిస్తున్నారు. అదే స్ఫూర్తితోటి నేను శ్రీమద్ ఆంధ్ర మహాభాగవతం, బమ్మెర పోతనామాత్యునిచే రచించబడినటువంటి ఆంధ్ర మహాభాగవతం నుంచి అతి ముఖ్యమైనటువంటి అలతి పదాలతో కూడిన పద్యాలన్నింటినీ కూడా చిన్నారులందరికీ, అంటే నేటి తరానికి అందివ్వాలి అని అనుకుంటున్నాను. ఎందుకంటే దీనికి స్ఫూర్తినిచ్చినటువంటి ఇంకో విషయం కూడా ఉంది. అదేమిటంటే మహావతార్ నరసింహ సినిమా. అది అత్యధిక వసూళ్లు చేసి నిజంగా చరిత్రలో నిలిచిపోయిందనమాట. ఆ సినిమా యానిమేషన్ మూవీ మీరు అందరూ కూడా చూసారు. పిల్లలు చాలా ఇంట్రెస్ట్గా చూశారు. అంటే భక్తిని చెప్పినా, మంచి మాటలు చెప్పినా స్వీకరించడానికి మనము ఎప్పుడూ సిద్ధంగానే ఉంటాము. పిల్లలు చెడిపోయారు, పిల్లలు చెడిపోయారు అంటారు. పిల్లలు ఎక్కడా చెడిపోలేదు. నాకు ఆ సినిమా చూశాక అర్థమైంది, ఓహో మంచి చెప్తే పిల్లలు ఎప్పుడూ వింటారు. అంచేత ఈ వీడియోలతో పాటుగా అంటే ఛందస్సు, సంధులు, సమాసాలు, అనేక వ్యాకరణాంశాలు, అలంకారాలు, ఇవన్నీ కూడా చాలా మీకు వీడియోల రూపంలో ఇప్పటికే నేను యూట్యూబ్లో అప్లోడ్ చేస్తున్నాను. ఇప్పుడు వాటితో పాటుగా భాగవత పద్యాల్ని నేటి తరానికి అందివ్వాలి అనేటటువంటి సంకల్పంతో నేను భాగవత పద్యాల్ని వీడియోల రూపంలో అందివ్వాలనుకుంటున్నాను. ముఖ్యంగా ప్రహ్లాద చరిత్రం, గజేంద్ర మోక్షం నుంచి చాలా చక్కటి పద్యాల్ని చిన్నారులందరి కోసం నేను వీడియోల రూపంలో అందిస్తాను. అయితే అంతకంటే ముందుగా అసలు ఏమిటి భాగవత గ్రంథ ప్రాశస్త్యం, ఎందుకు పోతన గారు భాగవతాన్ని రాయాల్సి వచ్చింది అనేటటువంటి విషయాల్ని మనం ఈ మొదటి వీడియో ద్వారా తెలుసుకుందాము. ఎన్ని వేదాలు చదివినా రాని పుణ్యఫలం ఒక్క భాగవత గ్రంథాన్ని పఠిస్తే లభిస్తుందని, ఈ కలియుగంలో దానిని చదివినా విన్నా ముక్తి చేకూరుతుందని ఎందరో మహాత్ములు మనకు చెప్పారు. ఇట్టి మహత్తరమైనటువంటి భాగవతాన్ని ఆంధ్రలోకానికి అందించిన కవే బమ్మెర పోతనామాత్యుడు. వ్యాస మహర్షి సంస్కృతంలో రాసినటువంటి ఈ భాగవత పురాణాన్ని తెలుగు జనుల పుణ్య విశేషం చేత ఈయన భాగవతాన్ని ఆంధ్రీకరించారు. పోతన ఎవరు, అసలు ఆయనే ఎందుకు భాగవతాన్ని రాశారు అంటే, పోతన గారు ఓరుగల్లుకు సమీపాన కలిగిన బమ్మెర అనేటటువంటి గ్రామంలో జన్మించారు. అందుకే ఆ ఊరి పేరే ఆయనకి ఇంటి పేరుగా స్థిరపడిందనమాట. బమ్మెర పోతనామాత్యుడు అంటారు. 6000 నియోగి బ్రాహ్మణుడు, తండ్రి కేసన, తల్లి లక్కమాంబ. వీరికి ఇద్దరు కుమారులు, తిప్పన, పోతన. అయితే ఆయనకి శ్రీరామచంద్రుడు సీతా సమేతుడై దర్శనమిచ్చాడట. ఒకనాటి రాత్రి నిండు పున్నమిరే గ్రహణం పట్టిందట. ఆ రోజు గ్రహణం రోజున, గ్రహణం విడిచిన తర్వాత మనం స్నానం చేస్తాం కదా, అలా స్నానం చేద్దామని చెప్పి గంగా నదికి వెళ్ళి స్నానం చేసి ఆ బయట ఒడ్డున కూర్చుని శివధ్యానం చేస్తున్నారట. పోతన పరమ శివభక్తుడు. ఆయనకి శ్రీరాముడు సీతా సమేతుడై దర్శనమిచ్చాట. ఆయన వెంటనే నమస్కరించాట. నీలమేఘ శ్యామునికి నమస్కరించేటప్పటికీ, నాయనా నేను రామభద్రుణ్ణి, నువ్వు నా కథల్ని భాగవత రూపంలో తేట తెనుగులో రాయి భాగవత గ్రంథాన్ని అని చెప్పి ఆయన అంతర్ధానమైపోయారు. అప్పుడు చాలా ఆశ్చర్యపడ్డారట పోతన గారు. నేనేమిటి, భాగవతం రాయడం ఏమిటి, శ్రీరామచంద్రుడు సీతా సమేతుడై నాకు దర్శనం ఇవ్వడం ఏమిటి, ఎంత ఏదో కలలా ఉంది అనుకున్నాడు. అయితే అప్పుడు ఆయన నోటి వెంట అప్రయత్నంగా ఒక పద్యం జాలువారిందట. ఆ పద్యమే పలికెడిది భాగవతమట పలికించు విభుండు రామభద్రుండట, నే పలికిన భవహరమగునట పలికెద వేరొండుగాథ పలుకగనేలా అని చెప్పారు. ఈ పద్యం చాలా ముఖ్యం. చిన్నారులందరూ ఈ పద్యంతో భాగవత పద్యాలు నేర్చుకోవడం మొదలుపెట్టారు. ఓకే, దీని భావం ఏమిటంటే, పలికెడిది భాగవతమట పలికించు విభుండు రామభద్రుండట, ఆయనే పలికిస్తాడట నా నోటి వెంట. నే పలికిన భవహరమగునట, పైగా ఈ భాగవత గ్రంథాన్ని నే రాస్తే నాకు ముక్తి లభిస్తుందట. అందుకని పలికెద వేరొండుగాథ పలుకగనేలా, ఆ రామచంద్రమూర్తి చెప్పిన మేరకు, ఆయన ఆజ్ఞ మేరకు నేను ఈ భాగవత కథల్ని రచిస్తాను, భాగవత గ్రంథాన్నే రాస్తాను, వేరే గాథ పలకడం ఎందుకు అని ఆయన ఆ శ్రీరామ ఆజ్ఞ మేరకు భాగవతాన్ని రచించడానికి పూనుకున్నారట. తేట తెనుగులో భాగవతాన్ని రచించి తెలుగు ప్రజలకు అందించినటువంటి కారణ జన్ముడు, సహజ పండితుడు బమ్మెర పోతనామాత్యులు. ఆయన రచించినటువంటి గ్రంథం నుంచి మనం ఒక్కొక్క పద్యాన్ని లేదా ఆ నిడివిని బట్టి పద్యం యొక్క నిడివిని బట్టి మనం చిన్న పద్యాలైతే 2, 3 చెప్పుకుందాం, పెద్ద పద్యాలైతే 1, 2 అట్లాగా ప్రతి వీడియోలోనూ మీకు ఈ భాగవత పద్యాల్ని వాటి భావాల్ని అందివ్వాలనేటటువంటి నా ఈ సంకల్పానికి మీరందరూ కూడా చేయూతనిస్తారని, నన్ను ముందుకు నడిపిస్తారని ఆశిస్తూ నేటి తరం అందరూ కూడా చక్కగా ఈ పద్యాలు నేర్చుకోండి, భాషా పటిమను పెంపొందించుకోండి, భక్తి భావాన్ని పెంపొందించుకోండి, మంచి తరాన్ని మంచి సమాజాన్ని మనందరం కలిపి నిర్మించుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరో మంచి వీడియో చేసే అవకాశాన్ని నాకు కలిగించండి. Thank you.